హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి నాన్ వెజ్లో ఏమన్నా వెరైటీలు తినాలనుకున్నప్పుడు మనము చికెన్తో ఈ విధంగా fried rice చేసుకొని తింటే గిన బయట కొనే పని లేకుండా మనం ఇంట్లోనే నీట్గా తయారు చేసుకోవచ్చు. మనం నేర్చుకున్నట్టుంటుంది, బాగా తిన్నట్టుంటుంది. మనకి వెరైటీగా చేసుకొని మనం సొంతంగా చేసుకొని తినడం వల్ల మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అందుకోసమని నేను ఒక six hundred grams chicken boneless skinless తీసుకున్నానండి. ఈ విధంగా ఈ సైజులో ముక్కలు కుట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. ఇందులో ఒక టీ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ మైన పసుపు, చికెన్కి సరిపోయమైన ఒక టీ స్పూన్ మైన సాల్టు, ఒక టీ స్పూన్ మైన ఫుల్ టీ స్పూన్ మైన వేసుకున్నానండి కారము, ఒక హాఫ్ టీ స్పూన్ మైన మిరియాల పొడి, ఒక టీ స్పూన్ మైన గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ మైన కార్న్ఫ్లోరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మైన మైదా వేసుకోండి. అలాగే ఒక నిమ్మ చెక్క తీసుకున్నానండి. ఒక నిమ్మకాయని సగం తీసుకొని పిండి పెట్టుకున్నాను. అలాగే ఒక గుడ్డు తీసుకోండి. ఒక గుడ్డును కూడా ఈ విధంగా పగలగొట్టి పెట్టుకోండి. అన్ని దానిలను బాగా కలుపుకోండి మసాలానంతా. అలాగే కొంచెము నేను ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకుంటే వేసుకోకుండా పర్లేదు. మనకి కొంచెం బయట తెచ్చుకునే విధంగా ఉండాలంటే అయినా కొంచెం కలర్ఫుల్గా ఉండాలనుకుంటే వేసుకోండి. ఇది మనము చికెన్ ఫ్రై చేసుకునే ఒక గంట ముందుగానే అట్లా కలిపి పెట్టుకోండి. గంట రెండు గంటల ముందు కలిపి పెట్టుకుంటే ఏం కాదండి. బాగా చికెన్ అంతా మ్యాగ్నేట్ అయిపోయి బాగా చికెన్ బాగా స్మూత్గా ఉంటుంది, పీసులు పీసులు లేకుండా. చికెన్ను కూడా మీరు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకొని చికెన్ అంతా బాగా కలుపుకొని వన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసినాక రూమ్ టెంప టెంపరేచర్కి వచ్చినాక మనము ఇవంతా వేయించుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని పక్కకు తీసి పెట్టుకున్నానండి ఒక అరగంట ముందు. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని వేయించుకుందాము. అన్నీ పట్టవు కాబట్టి రెండు సార్లు అట్లా వేసుకుంటున్నానండి. లోపలంతా బాగా ఉడికేంత వరకు వేయించుకోండి. మనం వేస్తానే కలుపుకోకుండా కాస్త వేగగానే మళ్ళీ కలుపుకుందాము. కొంచెం వేగగానే ఇప్పుడు మనము ఈ చికెన్ను బాగా ఈవెన్గా మనము కాలేటట్టు మంటను మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి.
మంటను మీడియంలో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన అంతా కలర్ వచ్చేసి లోపల సరిగా ఉడకవు. చూడండి, ఈ విధంగా చికెను గోల్డెన్ కలర్కి రావాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుందాము. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు fried rice చేసేదానికి నేను ఇలాంటి వెడల్పాటి ఐరన్ కడాయి పెట్టుకున్నా. ఇందులో అయితే బాగా fried rice చేసుకునేదానికి బాగుంటుందని ఇది కొత్తది తీసుకున్నానండి. ఇప్పుడు మనము ఇందులో ఆయిల్ వేసుకుందాము. మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఈ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ బాగా కాగింది కాబట్టి మనం ఇప్పుడు వెల్లుల్లిని వెల్లుల్లిపాయలు ఒక టేబుల్ స్పూన్ పైన సన్న కట్ చేసి పెట్టుకున్నానండి, వేసేసుకుందాము. ఈ వెల్లుల్లిని కొంచెము వేగేంత వరకు కాస్త వేపుకుందాము. ఇలా వేగగానే మనము నేను ఒక మూడు కోడిగుడ్లను పగలగొట్టేసుకొని ఇందులో ఉప్పు కొంచెం మిరియాల పొడి వేసి పెట్టుకున్నానండి. బాగా గిలక్కొట్టి ఇప్పుడు ఇందులో పోసేసుకుందాము. ఇలా పొంగుతుంది. ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు, మిరియాల పొడి, ఆయిల్ బాగా ఎక్కువ వేసుకోవాలి. ఇందులో ఇట్లా బాగా కాస్త వేపుకోవాలి. మధ్యకి ఇట్లా కట్ చేసుకుంటూ చాలా చాలా మరీ చిన్న చిన్న పీసులు లేకోకుండా ఇలా కట్ చేసుకోవాలి. మనం ముందుగా నేను వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి వేసుకుంటున్నాను. క్యారెట్, బీన్స్, పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, కొంచెం క్యాబేజీ అన్నిటినీ కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కాస్త స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నానండి. కొంచెము వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంటను బాగా ఇవన్నీ కాస్త వేగేంత వరకు వేపుకోవాలి. ఇవి కొంచెము సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెము ఈ ముక్కలకు సరిపోయేమైన సాల్టు, కొంచెం పెప్పర్ పొడి వేసి వేయించుకుంటున్నాను. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి వేగేలోపు నేను ఈ చికెన్ని కూడా కాస్త కట్ చేసి పెట్టుకుంటాను. ఇవి కాస్త వేగగానే మనము ముందుగా చికెన్ ముక్కల్ని ఇలా కాస్త కట్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల కొంచెం దీనికి ఉప్పు కారం అంతా బాగా మసాలా పడుతుంది. అలాగే వేస్తే డైరెక్ట్గా సరిగా పట్టదు.
ఇప్పుడు మంటను కొంచెం తగ్గించి పెట్టుకొని మనము ముందుగా ఉడికించి పెట్టుకున్నానండి రైస్ని. ఈ రైస్ని హాఫ్ కిలో అలా ఉంటుంది. నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను ఒక హాఫ్ కిలో రైస్కి. ఇది బాస్మతి రైసు, సగం బాస్మతి రైస్ సగము నార్మల్ రైసు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనము కొంచెము జీలకర్ర పొడి, మిరియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లమైన రెండు టీ స్పూన్లమైన మిరియాల పొడి వేసుకున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ మైన గరం మసాలా, ఇది కారానికి సరిపోయమైన కొంచెం కారం కూడా వేసుకోండి స్పైసీగా. ఇప్పుడు రైస్ సరిపోయమైన ఉప్పు వేసుకుందాము. రైస్ అంతా వేడయ్యేంత వరకు కాస్త కలుపుకుందాము వీటిని. మీరు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు ఇది. నేనైతే రెండు వేసి చేసుకున్నాను. ఇప్పుడు మంటను కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ రైస్ అంతా కొంచెం హై ఫ్లేమ్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఇది వేడయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి కిందకి మీదకి. కాస్త కొంచెము అంత బాగా కలిసినాక కొంచెం మంటను తగ్గించి పెట్టుకొని ఇందులో కాస్త సోయా సాసు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మైన soya sauce, red chilli sauce అండి ఒకటిన్నర టేబుల్ స్పూన్ మైన రెడ్ చిల్లీ సాసు, ఒక టేబుల్ స్పూన్ మైన టమోటా కెచప్, వెనిగరు ఒక రెండు టేబుల్ స్పూన్లమైన వెనిగర్ వేసుకుంటున్నానండి. కాస్త కొంచెము చక్కెర వేసుకుంటున్నానండి. మనకి చైనీస్ ఫ్లేవర్ రావాలంటే కొంచెం తీయ తీయగా ఉండాలి కదా, అందుకని మనము టమోటా కెచప్ కూడా వేసుకున్నాము. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఫైనల్గా మనము కొత్తిమీర వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken fried rice రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది. మనం బయట ఎలా తెచ్చుకుంటామో అంత టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆపుకుంటున్నాను. చూడండి, ముక్కలు కూడా బాగా ఎంత బాగా వచ్చిందో చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.